నీకు ఇష్టమా yuvan? ఎంత ఇష్టం నేనంటే నీకు? ఆ?
బుట్ట.
మా నాన్న అంటే ఎంత ఇష్టం?
బుట్ట.
ఆ, ఎక్కువ మా ఎక్కువ పెద్దగా మా అమ్మ అంటే ఇష్టమా, నాన్న అంటే ఇష్టమా?
మమ్మ నాన్న.
ఒక్కలే పేరు చెప్పాలి.
మమ్మ.
మా అమ్మ అంటే ఇష్టం. మరి నువ్వు నన్ను అడుగు, నన్ను అడుగు, yuvan నువ్వు నన్ను అడుగు.
మమ్మ.
ఆ.
నీకు మమ్మీ ఇష్టం, నాన్న ఇష్టమా, నేను ఇష్టమా అని అడుగు మమ్మను.
నాన్న నేను.
నాకు నాన్న ఇష్టం,
<laughs>
నాన్న ఇష్టం నాకు. ఆ? నువ్వు ఇష్టం లే. నీకెవరు ఇష్టం? మమ్మీ ఇష్టమా, నాన్న ఇష్టమా? నువ్వే ఇష్టం, చాలా ఇష్టం నాకు. నానంటే గింతే ఇష్టం నాకు, నువ్వంటే చాలా ఇష్టం. నువ్వే ఇష్టం నాకు, నువ్వే ఇష్టం నాకు, నువ్వంటేనే చాలా ఇష్టం.
మమ్మ పెద్ద.
మా అమ్మ నువ్వు కూడా పెద్దగా ఇష్టం నాకు, ఓకేనా? అరే నీకెవరు ఇష్టం రా?
మమ్మ.
అమ్మ. నీకు అన్ని ఇష్టమా? అన్ని ఇష్టమా లేకపోతే ఆ, నే- ఆ, నాన్న ఇష్టమా?
అన్నయ్య.
అన్నయ్య ఇష్టమా? అన్నయ్యనే ఇష్టమా నీకు? Very good.
నాన్న మమ్మ నాకు నాన్న మమ్మ ఇవ్వాలి.
ముగ్గురు ఇష్టమా? నాకు yuvan అంటే ఇష్టం లేదు. కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది కథ.
అన్న మందేలే బావా, చిన్నగా పెట్టిన. అన్న పోతుంది, అన్న పోతుంది ఏమా?